మీరు కొట్టి నాకు సాటిస్ఫై అయినరా?
చాలా బాగుంది.
మంచిగుందా? కొట్టక ముందు ఎట్లుండేది మొక్క?
అయితే ఎక్కువ సార్, చేను కూడా ముడత ఎక్కువ ఉండే.
మొక్క
దానికి రెండోది మళ్ళీ చేను కూడా నీట్గా కనపడకుండా నీట్గా కనపడకుండా చేను కూడా
నీటుగా కనపల్లా. ఇప్పుడు మామూలు కొమ్మ రావటం కానీ నీకు ఇట్లా చక్కగా పెరగకుండా ఇట్లా వస్తుందిగా, బ్రాంచెస్ మంచిగా వస్తున్నాయి. ఇప్పుడు మనం పది రోజులకు ఒకసారి మంది కొట్టమంటున్నాం. ఐదు రోజుల లోపల ఐదు రోజుల దాకా నీకు అంత రిజల్ట్ ఎందుకు కనపడదు అంటే అది లోపల నుంచి పని పని లోపల స్టార్ట్ చేస్తుంది, ఎమ్మటే మనకు రిజల్ట్ కనపడదు. అదే నువ్వు బయోగానే ఏమైనా కొట్టినప్పుడు ఎమ్మటి ఇమీడియట్గా రెండో రోజుకే నీ పురుగు చచ్చిపోయి ఉంటుంది, లేకపోతే నీ చేనులో ఆ ముడత పోతే పోయినట్టు అనిపిస్తుంది, ఏదో సంథింగ్ కనపడదు. దీనికి కనపడదు, ఐదు ఆరు రోజులు కంపల్సరీ టైం పడుతుంది.
దీంట్లో ఇంకోటి రెండోది సార్, పురుగు ఉండే పురుగు మందు కొడదామంటే జయరాం వద్దులే సార్ కొట్టాను, పురుగు కూడా
గుడ్డు దశలో ఉన్న పురుగుల వరకు మ్యాక్సిమం పోతున్నాయి అన్న. కంటిన్యూ కొట్టే వాళ్ళకి పురుగు మందు ఎక్కువ సార్లు కొట్టుకునే అవసరం దీంట్లో మామూలుగా అయితే రాదు. ఇంకొకటి, ఇప్పుడు ఇది మీరు పది రోజులకి మళ్ళీ మార్చినాను సపోజ్, ఇంకొక సిస్టమ్ అలవాటు అవుతుంది, ఇంకొక రకం. ఇప్పుడు మా ఊరు ఇప్పుడు గద్వాల్లో ఉన్నావు నువ్వు, తీసుకుపోయి మళ్ళీ ఇంకొక ఏ జిల్లాలోనో ఒక ఇప్పుడు మేకల్లో గొర్రెల్లో కొంటేనే ఈ ఊరు నుంచి ఆ ఊరికి పోయినప్పుడు దానికి అలవాటు కావడానికి అని చెప్పి ఒక నెల వాటికి సెట్ కావు సరిగా ఆ ఊర్లోనే, ఓన్లీ వాతావరణం కోసం. అలాంటిది ఇది మన ఫుడ్ తిన్నది, దీనికి మళ్ళీ ఇంకొక రకమైన ఫుడ్ ఇచ్చినప్పుడు అది మళ్ళీ అటు ఇటు అవుతుంది, మళ్ళీ ఇంకోసారి ఇది ఇస్తాం, కన్ఫ్యూజ్ అవుతుంది. అదే దానికి అవసరమైనప్పుడు మేము చెప్తున్నాం. ఇప్పుడు మేము ఏ కంపెనీ వేరే కంపెనీ లాగా, ఇప్పుడు వేరే ఏ కంపెనీ వాళ్ళైనా మాది కొడితే వేరేది కొట్టొద్దు, వేరేది కొడితే మాది పనిచేయదు ఓపెన్గా చెప్పేస్తాం. మేమేందంటే అవసరాన్ని బట్టి కొట్టుకోమని మేము చెప్తున్నాం. రైతు కొట్టుకున్నా దానికి దీనికి సంబంధం లేదు, గ్యాప్ ఇచ్చి కొట్టుకోవచ్చు. కాకపోతే అటు ఇటు మార్చినప్పుడు దాన్ని చెడగొట్టడం మళ్ళీ బాగు చేసుకోవటం అన్నట్టు అవుతుంది పరిస్థితి. అందుకని మంచిగా ఉన్న రోజులు కొట్టండి, కొట్టుకుంటా తర్వాత వేరేది ఆ మందు కొడితే తోట ఇంకా బాగుంటుంది, రైతుకు మంచి జరిగిద్ది అన్న రోజు ఆకులో కానీ మెత్తదనం కానీ ఆకులో ఆ కల కనపడుతుంది.
ನಾವು వంట వంట అయితే.
పాత ఇది పాతది, ఇది ఎట్లుంది, దీనికి దీనికి డిఫరెన్స్ ఎంత ఉంది, నేను అది గమనించినాను.
అది అవును, అది
గమనించి ఇంకా బాగుంది లేదు రమ్మని చెప్పినాను.
కొమ్మ కానీ అన్ని మంచిగా వస్తున్నాయి.
ఈడ మందు తగలేది, ఇది ఎట్లుంది సార్, ఇది బాగుంది, ఇది మందు తలగలే కింద గట్ల, దానికి దీనికి డిఫరెన్స్ కనపడుతుంది, మందు తలగడానికి తగిలిన దానికి.
అది అది తగలే అది ముడత ఇచ్చుకుంది మంచిగా. ఇప్పటికి ఐదు రోజులైంది, ఇంకో ఐదు రోజులు కూడా కొట్టొద్దు, అవసరం లేదు. కాకపోతే ఒక్కసారి దున్నండి. ఇప్పుడు పదిహేను రోజుల నుంచి వర్షం పడుతుంది కాబట్టి కొంచెం మనకి మన లోకల్ ఏరియాకి మన మొక్కకు తగ్గట్టు మనం ఇట్లా తిరిగి మన బాధలు మనం పడి దానికి సరిపోయే ఆహారము దానికి సరిపోయే లెక్క ప్రకారం ఇవ్వగలుగుతున్నాం. అదే తప్పితే వాళ్ళకి మనకేం తేడా ఏమి ఉండదు. కాకపోతే అవి కొట్టుకోవద్దు అంటాం కూడా తప్పు, కొట్టుకోవాలి, కానీ ఎప్పుడు కొట్టుకోవాలి తెలిసి కొట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ రిజల్ట్లు వస్తాయి.
మేము మా లెక్క ప్రకారం మేము చెప్పేది పది పన్నెండు నుంచి మ్యాక్సిమం పదిహేను రౌండ్ల కన్నా తక్కువలో నూనె మందు కొట్టుకుంటే మిగిలిన రౌండ్లు ఏవైతే ఉంటాయో అవి కూడా మరీ మూడు రోజులకో రెండు రోజులకో కాకుండా అవి కూడా ఐదు ఆరు రోజులు గ్యాప్ ఇచ్చైనా కానీ అప్పుడప్పుడు వేరేది మార్చుకుంటా కొట్టుకున్నా రైతుకి కానీ మొక్కకు కానీ చాలా బెటర్. పెట్టుబడి పరంగా చూసినా బాగుంటుంది. ధరణి గురించి మాట్లాడితే ఎన్ని రోజులైందన్నా కొట్టి? ఐదు రోజులైందా? ఎట్లా తెలిసింది మీకు ధరణి అని? నూనె మందు అన్న చెప్పిండు. కొట్టినప్పుడు
నేను యాక్చువల్ అయితే ముడత ఉంది, నాకు మందు కావాలా, దీనికి ముడత ఏంటి బాబా ఇది ఒకసారి వాడు మందు
హలో
క్యాష్ ఆడ
రేట్ ఎక్కువ పడుతుంది, ఇది తక్కువ పడుతుంది, కొంచెం స్టాప్
పోయి ఆడ పంచాయతీ ఆఫీస్ ఉంది.
మీరు కొట్టినాక సాటిస్ఫై అయినరా?
చాలా బాగుంది.
మంచిగుందా? కొట్టక ముందు ఎట్లుండేది మొక్క?
అయితే ఎక్కువ సార్, చేను కూడా ముడత ఎక్కువ ఉంది.
ముడత
దానికి రెండోది మళ్ళీ చేను కూడా నీట్గా కనపడకుండా నీట్గా కనపడదు చేను కూడా నీట్గా కనపడదు.
నీటుగా కనపల్లా. ఇప్పుడు మామూలు కొమ్మ రావటం కానీ నీకు ఇట్లా చక్కగా పెరగకుండా ఇట్లా వస్తుందిగా, బ్రాంచెస్ మంచిగా వస్తున్నాయి. ఆకులో కానీ మెత్తదనం కానీ ఆకులో ఆ కల కనపడుతుంది.
ఇది పాతది, ఇది ఎట్లుంది, దీనికి దీనికి డిఫరెన్స్ ఎంత ఉంది, నేను అది గమనించినాను.
అది అవును, అది
గమనించి ఇంకా బాగుంది లేదు రమ్మని చెప్పినాను.
కొమ్మ కానీ అన్ని మంచిగా వస్తున్నాయి.
ఇప్పుడు ఈడ మందు తగిలేది ఇది ఎట్లుంది సార్, ఇది బాగుంది, ఇది మందు తలగలే కింద గట్ల, దానికి దీనికి డిఫరెన్స్ కనపడుతుంది, మందు తలగడానికి తగిలిన దానికి.
అది అది తగలే. అది ముడత ఇచ్చుకుంది మంచిగా. ఇప్పటికి ఐదు రోజులైంది, ఇంకో ఐదు రోజులు కూడా కొట్టొద్దు, అవసరం లేదు. కాకపోతే ఒక్కసారి దున్నండి. ఇప్పుడు పదిహేను రోజుల నుంచి వర్షం పడుతుంది కాబట్టి కొంచెం నువ్వేం భయపడే పని లేదు.
లేదు
కాకపోతే నువ్వైతే సాటిస్ఫాక్షన్ ఉన్నావు కదా, కొట్టిన మందుకైతే నీకైతే ఆనందమే ఉంది కదా.
అవును సార్, మేలు సార్, చాలా మేలు.
ఓకే, ఈ మూడు రోజులకో నాలుగు రోజులకో కొట్టుకోకుండా పది రోజులు కంటిన్యూ కొట్టండి.
నేను యాక్చువల్గా అయితే ఇది ఇది కొడదాం అనుకుంటున్నాను సార్, ఇది మన సింజెంటా వాళ్ళది
ఎనిమిది
బెనివేట్
విని
కాదు ఫోర్టీన్.
రైతుకి పెట్టుబడి పరంగా చూసినా ఇది మూడు సార్లకు నెల అయిద్దన్నావు నువ్వు. అదే మీరు వేరే ఏదన్నా కొడితే ఏది తక్కువ కాదు ఏది ఎక్కువ కాదు, కానీ మనం పెట్టే పెట్టుబడి చూసుకోవాలా, మనకు వచ్చే రాబడి చూసుకోవాలా. రెండు లేకుండా ఓన్లీ పెట్టుబడికి ఒక్కటే లెక్కేసుకుంటే రైతుకి ఏం లేదు. పెట్టుకుంటే మీకు మూడు సార్లలో నెల అయిపోతుంది అంటే మిరవదోటలకు ఏం కావాలా? మేము పత్తికి రెండు సార్లలో నెల అయిపిస్తాము, మిరవదోటలకు మూడు సార్లలో నెల అయిపోతుంది. ఆరు నెలలు వేసుకున్న ఆరు మూడు పద్దెనిమిది, దగ్గర దగ్గర ముప్పై రౌండ్లలో ఈ మధ్యలో ఈ కొట్టిన ముప్పై రౌండ్లలో అయిపోతుంది.
ఇట్లా ఉంటే మాకు రైతు కూడా ఉపయోగం సార్.